Hi everyone, welcome back to I J vlogs. నేనైతే ఈరోజు బోండా అయితే చేస్తున్నాను. బోండా ఎట్లా చేయాలంటే ఒక కప్పు పెరుగు, ఒక కప్పు పెరుగుకి మూడు కప్పుల మైదా వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. సమ్మర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, వింటర్ రైనీ సీజన్లో అయితే బయట పెట్టుకోవచ్చు. త్రీ అవర్స్ అయితే నానబెట్టాలి. కలిపినప్పుడైతే కొంచెం టైట్ అయితే కొంచెం పెరుగు అయితే వేసుకోండి మీరు. తర్వాత అయితే కొంచెం జీలకర్ర, సోంపు, వాము, కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి. వంట సోడా కొంచెం వేసుకున్న తర్వాత కలుపుకోండి ఫ్రెండ్స్. త్రీ అవర్స్ తర్వాత ఎంత మంచిగా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్ పిండి అయితే. మీరు కావాలంటే ఆనియన్స్, మిర్చి అవి వేసుకోవచ్చు ఫ్రెండ్స్. తర్వాత అయితే నూనె అయితే వేడి చేసుకొని బోండా అయితే వేయించుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో అయితే వేయించుకోవాలి ఫ్రెండ్స్. వేయించుకున్న తర్వాత వేయించుకున్న తర్వాత ప్లే సర్వ్ చేసుకొని తినేయడమే ఫ్రెండ్స్. సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్ బోండా అయితే, ఖచ్చితంగా ట్రై చేయండి. పల్లి చట్నీ వీడియో అయితే మన ఛానల్లో ఉంది, చూడండి.
నచ్చితే like, share, subscribe. Bye friends. పుల్లటి పెరుగు వేయడం వల్ల ఎంత స్పాంజిగా వచ్చినాయో చూడండి ఫ్రెండ్స్. మర్చిపోకుండా like, share, subscribe. Bye bye.